వెరీ గుడ్ మార్నింగ్ అండి ఇవాళ న్యూస్ ఎనాలిసిస్లోకి వెళ్ళే ముందుగా రెండు మూడు అంశాల గురించి మాట్లాడుకోవాలండి ఒకటి నేను ఈ వీక్లో రిటైర్ అయినటువంటి ఐఏఎస్ అధికారి డాక్టర్ పివి రమేష్ గారితో ఒక ఇంటర్వ్యూ చేశాను ఆ ఇంటర్వ్యూలో ఒక పార్ట్ ఆల్రెడీ యూట్యూబ్లో ఉన్నది ఆ మొత్తం ఇంటర్వ్యూని కూడా చూడొచ్చు మీరు అది నిన్నే అప్లోడ్ అయింది యూట్యూబ్ నా ఛానల్లో రమేష్ కందుల అనేటువంటి ఛానల్లో అందులో చాలా అంశాలు గురించి మాట్లాడాము అయితే ఒక అంశము ఈ స్కిల్ డెవలప్మెంట్కి సంబంధించి చంద్రబాబు నాయుడు గారి అరెస్ట్కి సంబంధించి సో అది విడిగా కూడా ఉన్నది అది మొదట దానిని నేను పబ్లిష్ చేశాను యూట్యూబ్లో సో దాని మీద పివి సునీల్ కుమార్ గారు ఇప్పుడు ఏపీ ప్రభుత్వంలో డీజీగా పనిచేస్తున్నారు ఫైర్ సర్వీసెస్ డిపార్ట్మెంట్కి గతంలో ఆయన సిఐడి చీఫ్గా ఉన్నారు అందరికీ తెలుసు వారు రియాక్ట్ అయ్యారు ఐ డ్రీమ్ న్యూస్ అని చెప్పి ఒక యూట్యూబ్ ఛానల్ ఉన్నది దానికి ఆయన ఇంటర్వ్యూ ఇచ్చారు ఆ ఇంటర్వ్యూలో బేసికల్లీ అది స్పందన అనమాట పివి రమేష్ గారితో నేను చేసిన ఇంటర్వ్యూలో స్కిల్ డెవలప్మెంట్ అంశం గురించి ఆయన మాట్లాడిన మాటలకి స్పందనగా ఆయన మాట్లాడారు ఆయన రియాక్షన్ అన్నమాట అది సో ఆ రియాక్షన్ చూసిన తర్వాత దాని మీద నేను స్పందించాను ఆ వీడియోని మీరు ఇవాళ నా యూట్యూబ్ ఛానల్లో చూడవచ్చు పీవీ సునీల్ కుమార్ గారు మరి వారి రియాక్షన్ ఏంటి అందులో ఉన్న పాయింట్స్ ఏమిటి వాటి మీద నాకున్నటువంటి కొన్ని అనుమానాలు వ్యక్తం చేశాను కొన్ని ప్రశ్నలు కూడా లేవనెత్తాను ఎస్పెషల్లీ స్కిల్ డెవలప్మెంట్ కేసుకు సంబంధించి సో ఆ వీడియోని మీరు ఇవాళ యూట్యూబ్లో నా ఛానల్లో చూడవచ్చండి అది ఒక విషయం రెండవది ప్రతి ఆదివారం కూడా నేను ఒక పుస్తక పరిచయం చేస్తున్నాను అందులో భాగంగా లాస్ట్ వీక్ యాక్టర్ బ్రహ్మానందం గారి ఆత్మకథ నేను మీ బ్రహ్మానందం అనేటువంటి పుస్తకం యొక్క పరిచయం చేశాను మీరు దాన్ని కూడా చూడవచ్చు అది ఎప్పుడైనా వినొచ్చు ఎందుకంటే పుస్తక పరిచయం అనే దానికి దానికి ఏమో టైం లిమిట్ లేదు కాబట్టి అయితే ఈ ఆదివారం అంటే ఇవాళ సాయంత్రం మరొక పుస్తక పరిచయ కార్యక్రమం చేస్తా నేను అది ఉమ్మడి రాష్ట్రంలో మొట్టమొదటి దళిత చీఫ్ సెక్రటరీగా పనిచేసినటువంటి కాకి మాధవరావు గారిదండి వారి ఆత్మకథ దాని పేరు బ్రేకింగ్ బ్యారియర్స్ సో ఆ పుస్తక పరిచయం చేస్తాను అది కూడా మీరు మిస్ కాకుండా తప్పకుండా చూడండి అది వీటి యొక్క లింక్స్ కూడా నేను కింద ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఇస్తాను కాబట్టి ఈజీగా మీరు ఆ వీడియోల్ని యాక్సెస్ చేయొచ్చు ఇక ఇవాల్టి ప్రధాన వార్తలకు వెళదామండి కొత్త పరుకులో రాధాకృష్ణ గారు ఒక అంశం గురించి ప్రస్తావించారు దీని గురించి నేను అప్పుడే మాట్లాడాను అదేమిటంటే ఎప్పుడైతే పొత్తు ఉంటుంది అని చెప్పి చంద్రబాబు నాయుడు గారిని పిలిచారో అమిత్ షా గారు ఢిల్లీకి ఆ వెంటనే జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఢిల్లీకి వెళ్ళారు ఢిల్లీకి వెళ్ళినప్పుడు ఆయన అక్కడ బీజేపీ నాయకులతోటి మీరు ఈ పొత్తు పెట్టుకోవద్దు తెలుగుదేశం పార్టీ జనసేన వాళ్ళతోటి ఎందుకంటే నేను మీకు ఇంత నమ్మకంగా పనిచేశాను గత ఐదు సంవత్సరాల నుంచి ఒక నమ్మకమైన మిత్రుడిగా ఉన్నాను మీరు ఏదడిగితే చేస్తున్నాను కాబట్టి మీరు ఆ పొత్తు పెట్టుకోవద్దు అని చెప్పి అడిగారు అనే మాట నేను లాస్ట్ టైం కూడా చెప్పాను అదే మాట ఇవాళ కొత్త పరుకులో రాధాకృష్ణ గారు ఆంధ్రజ్యోతిలో రాశారండి సార్వత్రిక ఎన్నికల్లో మీరు తెలుగుదేశం పార్టీతో పొత్తు పెట్టుకుంటున్నారా ఇంత నమ్మకమైన మిత్రుణ్ణి నేను ఉండగా తెలుగుదేశం పార్టీ అవసరమేంటి అవసరమేముంది తెలుగుదేశం పార్టీతో పొత్తు ఆలోచన చేయవద్దు ప్లీజ్ ఇది ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఢిల్లీలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీని కలిసి చేసిన విజ్ఞప్తి అని చెప్పి రాశారు ఇదే విషయాన్ని గతంలో కూడా నేను ప్రస్తావించాను అయితే బీజేపీ వారి క్యాలిక్యులేషన్స్ వారికి ఉన్నాయి కాబట్టి వారు తెలుగుదేశం జనసేనలతో పొత్తుకే మొగ్గు చూపుతున్నారు బహుశా ఈ నెక్స్ట్ వీక్లో అది ఒక కొలిక్ వచ్చేటువంటి అవకాశం ఉంది ఇక్కడ చెప్పుకోవాల్సిన ఒక పాయింట్ ఏమిటంటే జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకంత భయపడుతున్నాడు బీజేపీతో పొత్తు ఉంటే ఏమవుతుంది బీజేపీకి ఏపీలో పెద్దగా ఓట్లు లేవు బీజేపీ ఓట్లు కలవడం వల్ల తెలుగుదేశం పార్టీకి అదనంగా పెద్దగా లాభం చేకూరేటువంటి అవకాశం లేదు అయిన ఎందుకు భయపడుతున్నారు ఎందుకంటే ఇక్కడ ఓట్ల సంగతి కాదు జగన్మోహన్ రెడ్డి గారు ఈసారి ఎన్నికల్లో గెలవడానికి అనేక అనేక మార్గాలు అన్వేషిస్తున్నారు అందులో ఒకటి ఏంటంటే మొత్తం ఎన్నికల ప్రక్రియని మానిపులేట్ చేయటం ఏదో విధంగా ఓటర్లు ప్రభావితం చేసి తనకు అనుకూలంగా ఓట్లు వేసుకోవడం ఈ కార్యక్రమాలు అనేకం ఉంటాయి ప్రలోభాలు పెట్టడం కావచ్చు బెదిరించడం కావచ్చు దౌర్జన్యాలు చేయడం కావచ్చు ఇట్లాంటివన్నీ కూడా ఇవన్నీ కూడా చేయాలి అంటే బీజేపీ తెలుగుదేశం పార్టీతో పొత్తు పెట్టుకుంటే వీలు కాదు అది కీలకమైనటువంటి అంశం అందుకోసం అని చెప్పి తెలుగుదేశం బీజేపీ పొత్తు వద్దని జగన్మోహన్ రెడ్డి గారు కోరుకుంటున్నారు కానీ బీజేపీతో పొత్తు పెట్టుకోవడం వల్ల తెలుగుదేశం పార్టీకి ఏదో అదనంగా చాలా ఓట్లు చేస్తాయి వాళ్ళు గెలిచేస్తారేమే అనేటువంటి భయంతో కాదండి అది ఇంపార్టెంట్ పాయింట్ ఎందుకంటే అందరూ చెప్పేది ఏమిటంటే దాదాపు ఐదు ఆరు వేల ఓట్ల వరకు ఓట్లు ఉన్నాయి ప్రతి నియోజకవర్గంలో అవి చాలు జగన్మోహన్ రెడ్డి గారు బయటపడటానికి అనేది ఒక అభిప్రాయం దానిని చాలా గట్టిగా చాలా కాలం నుంచి వైసీపీ వారు పనిచేస్తున్నారు వైసీపీ వాళ్ళ ఆర్గనైజేషన్ ఎబిలిటీస్ చాలా మిన్నగా ఉన్నాయండి తెలుగుదేశం పార్టీతో కంపేర్ చేస్తే అందులో ఏమాత్రం సందేహం లేదు సో ఆ నేపథ్యంలో ఈ పొత్తు వ్యవహారం కొంత జగన్మోహన్ రెడ్డి గారికి ఆందోళన కలిగిస్తోందనమాట ఇక అదేవిధంగా ఇక్కడ ఇంకొక పాయింట్ రాశారు ఆయన ఇది కూడా మనం మాట్లాడుకున్నాం అదేంటంటే నూట యాభై ఒక్క సీట్లు వచ్చినాయి అసలు నేను ఎవరిని నిలబెట్టినా కూడా పూచిక పుల్లని నిలబెట్టినా కూడా గెలుస్తారు అనేటువంటి స్థాయి నుంచి జగన్మోహన్ రెడ్డి గారు ఇవాళ అభ్యర్థులకు టికెట్లు ఇస్తాము అంటే చాలామంది పారిపోతున్నారు ఎందుకు వచ్చింది ఆ పరిస్థితి అనేది ఒకటి గమనించాల్సిన విషయం చాలామంది టికెట్ ఇస్తామన్న తర్వాత కూడా వెళ్ళిపోయారండి ఇప్పుడు వెళ్ళిపోతున్నారు తెలుగుదేశం పార్టీకో మరొక పార్టీకో ఇందుకు ఆ రకంగా తయారైంది అంటే ఏంటి జనంలో ఎంతో కొంత పలుకబడి ఇప్పటికీ జగన్మోహన్ రెడ్డి గారికి ఆయన పార్టీకి ఉన్నది కానీ ఆయన పార్టీలో ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు తప్ప మరెవరికి ఏమాత్రం ప్రాధాన్యం ఉండదు ఎంపీ అయినా కూడా గుమ్మస్తా కంటే అన్యాయంగా చూస్తారు అనేటువంటి విషయం అందరికీ తెలిసిపోయింది రాజకీయ వర్గాల్లో మీరు ఎమ్మెల్యే అయినా ఎంపీ అయినా మరే మరే పదవులో ఉన్నా కూడా మీకు ఏమాత్రం లేదు కాబట్టి ఆ ఎంపీగా నిలబడడం ఎందుకు గెలవడం ఎందుకు కష్టపడి బోడింగ్ని డబ్బులు ఖర్చు పెట్టుకొని ఆ తర్వాత ప్రయోజనం ఏముంది వాళ్ళ అడుగులకి మడుగులొత్తుతూ ఉండాల్సిందే ఆ పార్టీలో అనేటువంటి భావం రావడం వల్లనే చాలామంది టికెట్లు ఇస్తా ఉన్నా కూడా వెళ్ళిపోయే పరిస్థితి అభ్యర్థుల్ని వెతుక్కోవలసినటువంటి పరిస్థితి జగన్మోహన్ రెడ్డి గారికి ఆ పాయింట్ను కూడా రాధాకృష్ణ గారు ఇందులో రాశారండి శ్రీకాకుళం నుంచి నెల్లూరు వరకు లోక్సభ అభ్యర్థుల కోసం వైసీపీ తంటాలు పడుతోంది ముప్పై ఏళ్ల పాటు తానే ముఖ్యమంత్రిగా ఉంటానని చెప్పుకున్న జగన్మోహన్ రెడ్డి పార్టీ తరఫున పోటీ చేసేవారి కోసం ఐదేళ్లకే కాగడా పెట్టు వెతుక్కునే పరిస్థితి రావడం పార్టీ టిక్కెట్ పొందిన వారు సైతం పారిపోయే పరిస్థితి రావడం స్వయంకృతాపరాధమే అని చెప్పి రాశారు దీంతోపాటు ఇంకొకటి ఏంటంటే వచ్చే పార్లమెంట్ ఎన్నికలలోగా బీఆర్ఎస్ పార్టీ తెలంగాణలో తోటి ఒక అవగాహనకు వచ్చేటువంటి అవకాశం ఉన్నది అనేది ఉన్నది అని చెప్పి ఇక్కడ కొత్త పలుకులో కూడా ఈయన రాస్తున్నారు ఆంధ్రజ్యోతిలో ఎందుకు పొత్తు పెట్టుకునేటువంటి అవకాశం ఉంటుందంటే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారి మును గారి ముందు నిలబడేటువంటి పరిస్థితి బీఆర్ఎస్కి కనిపించడం లేదండి రేవంత్ రెడ్డి దూకుడికి కళ్యాణం వేయడం ఇప్పుడున్న పరిస్థితుల్లో చాలా కష్టంగా ఉంది వారికి సో బీజేపీ యొక్క అన్నం ఉంటేనే ఎంతో కొంత రేవంత్ రెడ్డి ధాటికి తట్టుకొని నిలబడగలం అనేటువంటి ఆలోచన తర్వాత పార్లమెంట్ ఎన్నికల్లో ఏదో విధంగా కొంత ప్రభావం చూపకపోతే బీఆర్ఎస్ పార్టీ అస్తిత్వానికే ప్రమాదం తెలుగుదేశం పార్టీ కాబట్టి అన్ని అన్నిసార్లు అపోజిషన్లో ఉన్నా కూడా చంద్రబాబు నాయుడు గారు నడపగలిగారండి రీజనల్ పార్టీసు ఎక్కువ కాలం పాటు అపోజిషన్లో ఉంటే వాటి అస్తిత్వం ప్రమాదంలో పడుతుంది ఎక్కువ కాలం అవి మనగలగలేవు అయినా కూడా చంద్రబాబు నాయుడు గారు ఒక ఎక్సెప్షన్ యాక్చువల్గా చెప్పాలి అంటే చాలాసార్లు ఆ పార్టీకి ఇక అధికారం రాదు అనుకున్నప్పుడు కూడా ఆయన ఏదో విధంగా ఇది ఇదారు ఆ పార్టీని నడిపించారు మళ్ళీ అధికారంలోకి వచ్చారు రెండు వేల పద్నాలుగులో మళ్ళీ ఓడిపోయారు మళ్ళీ ఇప్పుడు కూడా చాలామంది అదే అంటారు ఈసారి కూడా ఓడిపోతే తెలుగుదేశం పార్టీ ఉన్నదేమో అని సో ఆ రకంగా రీజనల్ పార్టీస్కి వాళ్ళ డిఎన్ఏలోనే ఆ సమస్య ఉన్నది ఆ రకంగా చూసినప్పుడు బీఆర్ఎస్ కూడా ఆ సమస్య ఉన్నది ఈసారి పార్లమెంట్ ఎన్నికల్లో కనుక ఓడిపోతే తెలుగుదేశం పార్టీ కాబట్టి అంతకాలం మనగలిగింది కానీ బీఆర్ఎస్ పార్టీకి అంత శక్తి ఉందా అని చాలామంది అనుమానిస్తున్నారు ఎందుకంటే బీజేపీ అనే పార్టీ కూడా ఉన్నది కాబట్టి వాళ్ళు రిప్లేస్ చేసే అవకాశం ఉంది ఆ నేపథ్యంలో బీఆర్ఎస్ బీజేపీ మధ్య లోపాయకారి అవగాహన కానీ లేదా ఓపెన్గానే పొత్తు కానీ ఉండేటువంటి అవకాశం ఉంది ఇక్కడ ఒక ఆలోచన ఏమిటంటే బీఆర్ఎస్ వారిది గత ఎన్నికల్లో అంటే అసెంబ్లీ ఎన్నికల్లో యాక్చువల్గా పొత్తులు లేకపోయినా కూడా ఏదో లోపాయకారి అవగాహన ఉంది బీజేపీతోటి అనేటువంటి అంశం మూలంగా బీఆర్ఎస్కి ఎంతో కొంత నష్టం ఆమో జరిగింది అప్పుడు ఆల్రెడీ జనం అనుకుంటున్నారు కాబట్టి కొత్తగా ఇప్పుడు పొత్తు పెట్టుకుంటే పోయే నష్టం ఏంటి అని చెప్పి ఆలోచన చేస్తున్నారు అని ఇక్కడ కొత్త పలుకులో రాధాకృష్ణ గారు కూడా రాశారండి ఈ ఏమంటారంటే వారు ఆలోచిస్తున్నట్టు అంటే బీఆర్ఎస్ వారు ఆలోచిస్తున్నట్టు బీజేపీతో నిజంగా పొత్తు కుదిరితే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ఇబ్బందే లోక్సభ ఎన్నికల్లో మోదీ ప్రభావం కనీసం ఐదు శాతం ఉంటుంది దీనికి బీఆర్ఎస్ బలం కూడా తోడైతే కాంగ్రెస్ పార్టీ విజయావకాశాలపై ప్రభావం చూపకుండా ఉండదు బీజేపీ కావాల్సింది కూడా అదే వారు బీఆర్ఎస్ కంటే కాంగ్రెస్ పార్టీని ఎక్కువ వ్యతిరేకిస్తారు అందరికీ తెలుసు కాబట్టి కాంగ్రెస్ పార్టీకి నష్టం కలిగించే ఏ అంశంలోనైనా తోడ్పడటానికి బీజేపీ ఎప్పుడూ ముందుంటుంది సో ఆ నేపథ్యంలో ఆయన ఈ వ్యాఖ్యలు చేస్తున్నారు కాబట్టి ఈసారి రెండు పార్టీలు కలవడానికి అవకాశాలు ఉన్నాయి బీజేపీ అండ్ బీఆర్ఎస్ అనేది ఇక్కడ పాయింట్ తర్వాత జనసేన అధినేత పవన్ కళ్యాణ్పై క్రిమినల్ కేసు ఈ మధ్యకాలంలో ప్రభుత్వం వారే నేరుగా కేసులు పెట్టేస్తున్నారండి ఇంతకుముందు ఎవరో ఒక ఫిర్యాదు చేసినట్టు దాన్ని వీళ్ళు పోలీస్ స్టేషన్లో నమోదు చేసుకునేవారు అట్లా కాకుండా గవర్నమెంటే ఇప్పుడు కోర్టుకు వెళ్ళి ఒక ఫిర్యాదు చేసి కేసు నమోదు చేసుకుంది అది మన లోకేష్ గారి విషయంలో ఆయన రెడ్ బుక్ అని చెప్పి ఏదో పట్టుకున్నాడని చెప్పి దాని మీద వీళ్ళు ఏసీపీ కోర్టులోనే ఎక్కడో ఒక ఒక ఫిర్యాదు వేసి కేసు నమోదు చేసేట్టుగా చేశారు ఇప్పుడు పవన్ కళ్యాణ్ మీద కూడా ఈ విధంగా ఒక క్రిమినల్ కేసు నమోదైంది ఎట్లా అంటే ప్రభుత్వమే అంటే రాష్ట్ర ప్రభుత్వమే ఈ క్రిమినల్ కేసు దాఖలు చేసిందట వాలంటీర్లకు వ్యతిరేకంగా అంచుత వ్యాఖ్యలు చేశారు అని చెప్పి ఈ ఫిర్యాదు చేశారు ఆయన గతంలో ఒకసారి మాట్లాడిన మాట తెలుసు అందరికీ ఎప్పుడంటే పోయిన సంవత్సరం జులైలో ఆయన వాలంటీర్ల గురించి ఒక మాట మాట్లాడారు మాట్లాడి చాలామంది అమ్మాయిలు అదృశ్యం అవుతున్నారు వాడల్లో కొంతమంది తిరిగి వచ్చారు కానీ మిగిలిన వారు ఏమయ్యారో తెలియదు అని చెప్పి ఏదో అన్నారు అందులో వాలంటీర్లకి ఈ విషయాలు తెలుసు అన్నట్టుగా మాట్లాడారు దాని మీద ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం అంటే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం కోర్టులో ఒక ఫిర్యాదు చేసిందట ఆ ఫిర్యాదుని ఆ క్రిమినల్ కేసుని విచారణకు స్వీకరించిన జిల్లా ప్రధాన న్యాయస్థానం ఫోర్ నైంటీ నైన్ ఫైవ్ హండ్రెడ్ ఐపీసీ సెక్షన్ల కింద పవన్ మీద క్రిమినల్ కేసు నమోదు చేసి నాలుగో అదనపు జిల్లా కోర్టుకు బదిలీ చేసిందట పవన్ కళ్యాణ్ మార్చి ఇరవై ఐదున విచారణకు హాజరు కావాలని నాలుగో అదనపు జిల్లా కోర్టు న్యాయమూర్తి శరత్బాబు నోటీసులు ఇచ్చారట సో ఈ విధంగా మరి ప్రభుత్వం వారే క్రిమినల్ కేసు నమోదు చేస్తే కోర్టు వారు నోటీసులు ఇవ్వడం అనేది ఇది ఒక కొత్త డెవలప్మెంట్ అండి ఈ మధ్యకాలంలో మన ఏపీ రాజకీయాల్లో జరుగుతున్నది ఇది ఏమవుతుంది ఏం కాదు దీనివల్ల ఎంత నష్టం అనేది పక్కన పెడితే ఇది చాలా డిస్ట్రాక్షను తర్వాత కొంత హెరాస్ చేయడానికి పనికి వస్తుందన్నమాట ఇప్పటికే నేను ఇంతకుముందు చెప్పినట్టు లోకేష్ గారి మీద ఆ కేసు నడుస్తుంది ఒకటి ఏసీబీ కోర్టులో విజయవాడలో ఇప్పుడు ఇక్కడ నాలుగోదరం జిల్లా కోర్టు కోర్టులో ఈ కేసు టేకప్ చేశారనమాట సో ఏమవుతుందో చూడాలి ముందు ముందు ఇక ఆంధ్రజ్యోతి వారు ఒక స్టోరీ రాశారండి అది ఏమిటంటే ఈ ఐపీఎస్ అందరూ కూడా అధికార పార్టీకి అడుగులకి మడుగులెత్తుతున్నారు అని కొత్త విషయం ఏమి కాదు అందరికి తెలిసిందే కానీ పెద్ద తాటికేంత అక్షరాలతో అందరిజ్యోతిలో ఫస్ట్ పేజీలో వచ్చింది కాబట్టి కొంత కలకలం ఉంటుంది దాని మీద సో ఆ వార్త మీద వార్తా కథనం మీద ఐఏఎస్ ఐపీఎస్ సంఘం వారు ఖండిస్తూ ఒక స్టేట్మెంట్ ఇచ్చారు అది పేపర్లో కూడా వచ్చింది అది ఎప్పుడు చూస్తుంటాం కదా ఇట్లాంటివి అధికార పార్టీ వాళ్ళు మరి ఐపీఎస్ ఐఏఎస్ అధికారులని ఎంత తోలనాడినా ఎన్ని దౌర్జన్యాలు చేసినా కూడా ఎటువంటి ఖండన ఉండదు అదే ప్రతిపక్షాలు ఏమైనా చేస్తే మాత్రం భారీ ఖండిస్తారు లేకపోతే ఇష్టం లేని పత్రికలు తీసినా అంతే ఆ నేపథ్యంలో జరిగింది అని మనం అనుకున్నాం కానీ ఇప్పుడు ఒక డెవలప్మెంట్ ఏమిటంటే ఇట్లా ఖండిస్తూ ఇచ్చినటువంటి స్టేట్మెంట్ ఏదైతే ఉందో ఆ స్టేట్మెంట్ మీద సంతకం పెట్టింది ఎవరు అంటే విజయవాడ పోలీస్ కమిషనర్ కాంతి రాణాగారట ఇది ఐపీఎస్ అధికారుల సంఘం పేరట జారీ అయిందట అయితే ఈ ఐపీఎస్ అధికారుల సంఘంలో మరి కాంతి రాణా గారికి ఎటువంటి పదవి లేదు సో ఏ హోదాతో ఆయన ఈ స్టేట్మెంట్ ఇచ్చారు అది కాకుండా ఐపీఎస్ సంఘం అధికారుల సంఘంలో ఉన్నటువంటి పెద్దల వారిని సంప్రదించకుండా సంప్రదించలేదట సంప్రదించకుండానే వాళ్ళంతా వాళ్ళు ఇచ్చేశారు ఎందుకంటే పైనుంచి వచ్చినాయి అనమాట తాడేపల్లి నుంచి వారికి ఆదేశాలు వచ్చినాయి వారు చేసారు దాని మీద ఐపీఎస్ అధికారుల సంఘం కార్యదర్శి వారు మీనా గారు ఆ మీనా గారు వెంటనే దీని మీద రియాక్ట్ అయ్యి మరి అడిగారట కాంతిరాణా టాటాని ఏ విధంగా మీరు ఇచ్చారు నా పేరు మీద ఎట్లా ఇచ్చారు మీరు ఈ స్టేట్మెంట్ నాతో ఎందుకు మాట్లాడలేదు అని చెప్పి సో దాని మీద ఒక ఒక కథనం వచ్చిందండి ఆంధ్రజ్యోతిలో సంఘం చేయని సంతకం అని చెప్పి ఇరుక్కుపోయిన ఐపీఎస్ కాంతిరాణ అని చెప్పి ఇప్పుడు ప్రస్తుతం అధికార పార్టీకి అను అనుకూలంగా ఉన్నారు కాబట్టి వీళ్ళంతా ఏం సమస్య ఉన్నదనుకోండి ప్రభుత్వాలు ప్రభుత్వం మారితేనే ఇటువంటి వాళ్ళందరికీ సమస్యలు వస్తాయి ముందు ముందు ఇక ఇక్కడ ఒక గమ్మత్తైన వార్త చూశానండి నేను సాక్షిలో వచ్చింది ఇది అదేమిటంటే ఎంపీ విజయసాయి రెడ్డి గారికి సంసద్ మహారత్న అవార్డు ఇచ్చారటండి సంసద్ అంటే పార్లమెంట్ అండి సో ఆ సంసద్ పార్లమెంటులో అద్భుతంగా పనిచేసినటువంటి వ్యక్తులకు ఇచ్చేటువంటి అవార్డు మహారత్న సంసద్ మహారత్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్లమెంటరీ పార్టీ నేత వి విజయసాయి రెడ్డి సంసద్ మహారత్న అవార్డును అందుకున్నారు ఉత్తమ పనితీరు కనపరిచిన పార్లమెంటేరియన్లకు ఇచ్చేటువంటి సంసద్ రత్న అవార్డుల ప్రధానోత్సవ కార్యక్రమం శనివారం ఢిల్లీలోని మహారాష్ట్ర సదనలో జరిగింది అక్కడ ఇక్కడ ఆయన స్వీకరించారట మరి ఎన్నో కేసులు ఎదుర్కొని ఎంతో నిజాతీరీచంగా ట్విట్టర్లో రాసేటువంటి విజయసాయి రెడ్డి గారు సంసద్ మహారత్నం అని చెప్పి అవార్డును అందుకున్నారు అంటే మన దేశంలో ప్రజాస్వామ్య విలువలు ఎంత దిగజారిపోయినాయి మన స్టాండర్డ్స్ ఏమిటి మన ఏ ప్రమాణాలతో అవార్డు ఇస్తున్నారు అనేది మనకి తేడాతల్లి అవుతుందండి విశాఖపట్నంలో ఒక వైసీపీ భారీ జెండాను ఎగరేశారట నిన్న వైవి సుబ్బారెడ్డి గారు ఆ పార్టీ నాయకుడు ఆవిష్కరించారట అరవై అడుగులు ఎత్తుందట అది అది ఎక్కడ పెట్టారు ఎక్కడ పెట్టారంటే విశాఖలోని అక్కయ్యపాలెం జంక్షన్లో జీవీఎంసి ఫ్లోర్ లీడర్ బాణాల శ్రీనివాసం ఏర్పాటు చేసిన అరవై అడుగుల మేర పార్టీ జెండా అని చెప్పారు ఈ అక్కయ్యపాలెం జంక్షన్లో ఒక వైసీపీ లాంటి ఒక రాజకీయ పార్టీ అరవై ఏడుగుల జెండాను ఎట్లా పెడతారండి మీరు పబ్లిక్ ప్లేసుల్లో జాతీయ జెండా తప్ప వేరే జెండాలు పెట్టడానికి అనుమతి ఎట్లా ఇస్తారు అది అరవై అడుగులట అధికారంలో ఉన్నాకంటే ఏమైనా చేసుకోవచ్చు అడిగేవాడు లేరు అధికారం ఇంత ముందు అబ్జెక్ట్ చేసేవాళ్ళు ఇటువంటి వాటికి కనీసం చెప్పేవరయ్యా నిబంధనలకు విరుద్ధం ఇది ఇట్లా చేయకూడదు అని ఇవాళ అరవై అడుగులు పెట్టారు రేపు ఆరు అడుగులు పెడతారు పబ్లిక్ ప్లేసుల్లో వైసీపీ వారు దానికి అడ్డు అదుపు ఏమీ లేదనమాట మళ్ళీ ఎవరో ఎప్పుడో కోర్చుకు వెళ్ళాలి అప్పటి వరకు నడుస్తుంది రేపు ఎన్నికల్లో కూడా నడుస్తుంది ఇదంతా ఈ వ్యవహారం అంతా కూడా ఇక చివరిగా ఒక వార్త ఏంటంటే భారత్లో టాప్ బిజినెస్ స్కూల్ ఇండియన్ బిజినెస్ స్కూల్ అని ఒక వార్త వచ్చిందండి దీని గురించి ఎందుకు మాట్లాడుతున్నానంటే ఈ ఐఎస్బి అనేది ఆ కాలంలో పెట్టింది చంద్రబాబు నాయుడు గారు దాని గురించి చాలామంది తెలిసి ఉంటుంది ఎంత కష్టపడాల్సి వచ్చింది ఆ కాలంలో హైదరాబాద్ యొక్క ప్రాధాన్యత ఏంటి అంత ప్రాధాన్యత లేకపోయినా కూడా అది పూణేలో పెట్టవలసింది మహారాష్ట్రలో పెట్టవలసింది ఎట్లా వచ్చింది హైదరాబాద్కి అనేటువంటి విషయాలు చాలాసార్లు చాలామంది మాట్లాడారు కూడా అయితే ఇప్పుడు అది ఇప్పుడే కదండి గత కొంతకాలం నుంచి కూడా చాలా కాలం నుంచి పెట్టినప్పటి నుంచి కూడా అది అగ్రస్థానంలో ఉంది ఇప్పుడు తాజాగా ఇయ్యారు దేశంలో బిజినెస్ స్కూల్స్లో అగ్రస్థానంలో ఉంది ఇండియన్ స్కూల్ ఆఫ్ బిజినెస్ అది హైదరాబాద్లో ఉంది కాబట్టి ఇక్కడ ఉన్నందుకు అందుబాటులో ఉంటుంది పాయింట్ ఏమిటంటే ఇప్పుడు ఐఎస్బీ పెట్టడం వల్ల చంద్రబాబు నాయుడు గారికి వచ్చినటువంటి ప్రయోజనం ఏంటి సో ఐఎస్బి లాంటివి పెద్ద పెద్ద ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ పెట్టినా మౌలిక సదుపాయాలు కల్పించినా అందరికీ ఇంటర్నెట్ యాక్సెస్ కల్పించిన ఫైబర్నెట్ పెట్టి లేకపోతే కియా లాంటి పెద్ద కంపెనీ పెట్టిన వీటి వీటి వల్ల ప్రజలు ఓట్లు వేయడం లేదు అనేది మీరు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కానివ్వండి ఆ తర్వాత ఇప్పుడు కానివ్వండి ఆంధ్రప్రదేశ్లో కానివ్వండి చూస్తే మీకు అర్థమవుతుంది ఈవెన్ తెలంగాణలో కూడా ఆల్ సైడ్ అండ్ డన్ బిఆర్ఎస్ చాలా కంపెనీలు తీసుకొచ్చింది అందులో డౌట్ లేదు అయినా కూడా ఓడిపోయారు అంటే ఇవాళ ఏంటంటే వ్యక్తిగతంగా డీబీటీ ద్వారా మీ బ్యాంకులో మీకు డబ్బులు వస్తే తప్ప మీరు ఓటు వేయరు మీరు గెలిచేటువంటి అవకాశం లేదు ఎన్నికల్లో డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ పేరుతోటి నేరుగా మీ బ్యాంక్ అకౌంట్లో ఎంతో కొంత డబ్బు వేస్తేనే ఇవాళ మీరు ఎన్నికల్లో గెలిచేటువంటి అవకాశం ఉంటుంది మెజారిటీ ప్రజలు దానికే మొగ్గు చూపుతున్నారు వాళ్ళు అదే కావాలని కోరుకుంటున్నారు రోడ్లు బాగా ఉండాలి మనుషుల సదుపాయాలు బాగా ఉండాలి విద్యా వ్యవస్థ మెరుగుపడాలి ఆరోగ్యానికి సంరక్షణ ఉండాలి అంటే మీరు చాలా పెద్ద కార్యక్రమాలు చేయాలి మీరు విద్యా మరి ప్రమాణాలు పెంచాలి అంటే అది ఒక రోజులో అవ్వదు ఇట్లా ఐఎస్బీ లాంటివి కింద నుంచి పై వరకు అనేక వ్యవస్థలను పెట్టాలి వాటిని ఇంప్రూవ్ చేయాలి అది లాంగ్ టర్మ్గా దీర్ఘకాలికంగా జరిగేటువంటి పనులు సో దీర్ఘకాలికంగా జరిగేటువంటి పనుల మీద ఇవాళ ఓటర్లకు ఆసక్తి లేదు ఇవాళ ఈ సంవత్సరం ఈ నెల మాకు డబ్బులు అకౌంట్లో పని చేయాలి లేదా దాన్ని బట్టి ఓట్లేస్తాం అనేటువంటి పరిస్థితి ఉందండి దానివల్ల భవిష్యత్తులో ఏమవుతుందంటే ఏ రాజకీయ పార్టీ కూడా లాంగ్ టర్మ్ ప్లాన్స్ అనేవి ఆలోచించదు దానివల్ల ఎటువంటి ప్రయోజనం లేదు మనకి ఓట్ల పరంగా అనేటువంటి ఒక నిర్ణయానికి అన్ని పార్టీలు వాళ్ళ దేశంలో వచ్చినాయి మరీ ముఖ్యంగా రీజనల్ పార్టీస్ దానివల్ల ఏమవుతుందంటే ఇష్టారాజ్యంగా ఈ ఫ్రీ బీస్ అనేవి ఉచితాలు అనేవి ఇవ్వడం ద్వారా ప్రకటించడం ద్వారా అసలు నేరుగా డబ్బులు ఇవ్వడం ద్వారా ఓటర్లను కొనుక్కోవచ్చు అదే ఉత్తమం అనే విషయాన్ని జగన్మోహన్ రెడ్డి గారు బాగా ప్రూవ్ చేశారండి ఏపీలో అది చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుందని చెప్పి అందువల్లనే ఆయన ఇన్ని రాజకాలు చేసినా కూడా ఇవాళ ఆంధ్రప్రదేశ్లో గట్టిగా నిలబడి ఉన్నాడు ఇన్ని రాచకాలు చేసినా ఒక మాఫియా రాజ్యాన్ని నడుపుతున్నట్టుగా ఆయన ప్రభుత్వాన్ని నడుపుతున్నా కూడా ఆయన ఇవాళ ఒక గట్టి రాజకీయ పార్టీగా నిలబడ్డాడు ఏపీలో అంటే కారణం ఏంటంటే నేరుగా ఓటర్లకు ఎంతో కొంత డబ్బు ఇవ్వడం సో దీని గురించి అందరూ ఆలోచించాల్సినటువంటి అవసరం ఉందండి ఇవన్నీ ఇవాటి వార్తలు వాటి విశ్లేషణ